రియల్ ఎస్టేట్‌లో అంటే ఇప్పుడు మనకి ప్రస్తుతం కార్పొరేట్ బిజినెస్ అయింది. రియల్ ఎస్టేట్ మొత్తం కార్పొరేట్ అయిపోయింది. కానీ దానికి ముందు మనకి ఏజెన్సే ఉండేవాళ్ళు. ఇప్పుడు మీకు గుర్తుందో లేదో కానీ తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్లు వేసుకొని పెద్ద పెద్ద బ్రేస్లెట్లు, చైన్స్, నేను రియల్ ఎస్టేట్కి వచ్చినప్పుడు నేను అలానే చూశాను ఏజెంట్స్ని. సో మనము రియల్ ఎస్టేట్లో ఇప్పుడు కూడా చాలామంది అంటే ఊర్లలో నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే కొంచెం తెలిసిన వాళ్ళు కానీ, అరే తను మా అన్న దగ్గర నుంచి నేను తీసుకుంటాను, అతను నాకు మంచిగా చూపెడతాడు. ఇప్పుడు కూడా జనాలు అలా నమ్మేసి ఏజెంట్స్ని నమ్ముకొని ప్రాపర్టీస్ కొంటున్నారు. ఈ ఏజెంట్ బిజినెస్ ఎక్కువ మనకి ప్లాటింగ్లో ఉంటుంది. ఫ్లాట్స్లో ఇప్పుడు చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం మనకి I mean branded builders వచ్చేసారు.
అవును.
బ్రాండెడ్ బిల్డర్స్ దగ్గర మనకి మ్యాక్సిమం ఏజెంట్స్ ఉండదు, ఓన్లీ ఛానల్ పార్ట్నర్స్, అది కూడా చాలా రేర్. ఇప్పుడు నేను ఒక ప్రెస్టీజ్లోనో my హోమ్లోనో ఫ్లాట్ కొనాలంటే నేను డైరెక్ట్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడేసుకుంటాను.
ఓకే.
కానీ ఓపెన్ ప్లాట్స్లో అలా కాదండి. ఓపెన్ ప్లాట్స్లో ఇప్పుడు కూడా మ్యాక్సిమం ఏజెంట్ మార్కెటింగే నడుస్తూ ఉంది. సో మనం అలా ఏజెంట్స్ త్రూ కొనేటప్పుడు చాలామంది తీసుకొస్తారు మీకు ప్రాపర్టీస్. అదేమవుతుంది అంటే ఆ బిల్డర్ ఒక 10% 15% కమిషన్ ఇస్తాడు. సో ఆ ప్రాపర్టీ కరెక్టా కాదా వాళ్ళు ఏం చూసుకోరు. వాళ్ళు నేను కోటి రూపాయలు పెట్టి ప్లాట్ అమ్మితే నాకు 10 లక్షలు వస్తుందా 15 లక్షలు వస్తుందా అని తప్ప బిల్డర్ ప్రొఫైల్ ఏంటి, ప్రాపర్టీ కరెక్ట్గా ఉన్నాయా, పర్మిషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, లేఅవుట్ క్రాస్ వెరిఫై చేశారా, అవేమీ చేయరు.
అవును.
కస్టమర్ దగ్గరికి వెళ్తే.